హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన వ్లాగ్ వచ్చేటప్పటికి ఒక టెంపుల్కి వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? పెంటపాడు మండలం alampuram గ్రామానికి అయితే మనం వెళ్తున్నామండి. ఇది వెస్ట్ గోదావరిలో ఉంది. మనకి తాడేపల్లిగూడెం దగ్గర నుంచి అయితే ఒక సెవెన్ కిలోమీటర్స్ అలా ఉంటుందండి. అదే తణుకు నుంచి అయితే ఒక థర్టీన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుందండి. మనం ఎన్హెచ్ టూ సిక్స్టీన్ మీద స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇలా alampuram గ్రామం అనేది వస్తుందండి. ఇలా కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే మనకి ఫోర్ రోడ్ జంక్షన్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం తాడేపల్లిగూడెం నుంచి వస్తున్నాం కాబట్టి మనం ఇక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలండి. అదే తణుకు వచ్చే వాళ్ళైతే ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటారు, రోడ్ క్రాస్ చేయాల్సి వస్తుంది. అలా కొంచెం స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత ఇలా కాటన్ దొర విగ్రహం అనేది ఉంటుందండి. అక్కడి నుంచి కొంచెం స్ట్రైట్గా వెళ్ళగానే మనకి రైట్ సైడే శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం alampuram అని కనిపిస్తుందండి. మనకి alampuramలోనే ఈ sai baba temple అనేది ఫేమస్ అండి. ఆ గుడి కానీ చాలా బాగుంటుందండి. చాలా పెద్ద గుడి, చాలా బాగుంటుంది అండ్ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మెయిన్గా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడికి వస్తే. చూడండి ఎంత బాగుందో, ద్వారమే చాలా నిండుగా ఉందండి. లోపలికి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్ ఏమో వినాయకుడి గుడి ఉంటుందండి, రైట్ సైడ్ ఏమో దత్తాత్రేయ వారి గుడి ఉంటుంది. అలాగే ఇదిగోండి షిరిడి సాయిబాబా ఆలయం. ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మనకి అది అద్దాల మందిరం అండి, అది క్లోజ్ చేసి ఉంది. నేను ఎప్పుడైనా తర్వాత ఒక షార్ట్ చేస్తాను. రైట్ సైడ్ ఏమో దుని, ఎప్పుడు మనకి ఆ దుని అనేది వెలుగుతూ ఉంటుంది. దాంట్లో ఉన్న విభూది ఉంటుంది కదండి, అది ఆలయంలో పెడతారు మనం పెట్టుకోవడానికి. ఫస్ట్ మనం ఎప్పుడు ముందుగా ఎప్పుడు స్టార్ట్ చేసినా మనం వినాయకుడితోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఫస్ట్ వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోదామండి. వినాయకుడిని దర్శించుకున్న తర్వాత అప్పుడు ఒక ప్రదక్షిణ చేసి అప్పుడు లోపలికి వెళ్దామండి. ఇది వినాయకుల వారి గుడి అండి. మొత్తం అది పాలరాయితో చేసిన వినాయకుడి వారి విగ్రహం అండి. అలా మనం ఇలా చిన్న సందులా ఉంటుంది, ఇలా లోపలికి వెళ్తే కనుక మనకి ప్రదక్షిణం చేయడానికి వీలుగా ఉంటుందండి. రాధాకృష్ణులు. మనకి ఈ పక్కనే చెరువు అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది వ్యూ అనేది. ఇది పైనుంచి చూస్తే ఇంకా బాగుంటుందండి. అది నెక్స్ట్ ఇంకా మీకు చూపిస్తాను. ఇలా కొంచెం ఫ్రంట్కి రాగానే మనకి దత్తాత్రేయ వారి గుడి ఉంటుందండి. ఇది కూడా పాలరాయి విగ్రహమేనండి.
అలా మనం ప్రదక్షిణం కంప్లీట్ చేసుకుని లోపలికి వెళ్ళొచ్చండి. లోపలికి వెళ్ళగానే చూసారండి, sai baba విగ్రహం స్ట్రైట్గా నీట్గా కనిపిస్తుంది. temple అంతా మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా పిన్ డ్రాప్ సైలెన్స్తో చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. పైన చూస్తే మొత్తం అంతా అష్టలక్ష్ములండి. చాలా బాగుంటుంది temple కూడా. ఇక్కడే మనకి సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఇలా విగ్రహాలన్నీ ఉన్నాయండి. మనం పైకి వెళ్తే పైన ధ్యాన మందిరము, అమ్మవారి temple కూడా ఉంటుందండి. చూసేద్దాము. ఇలా వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ మనకి స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ ఎక్కేసి మనం పైకి వెళ్ళొచ్చు. పైకి వెళ్ళగానే చూడండి, మొత్తం అందరు మహాత్ముల విగ్రహాలు ఉన్నాయి. వాళ్ళు వీళ్ళు మతాలు అలాంటివి ఏమీ లేవండి. అందరి విగ్రహాలు పెట్టారు. ఇక్కడ చిన్న ఉయ్యాల్లో చిన్న sai baba విగ్రహం కూడా పెట్టారండి. చాలా బాగుంది. ఉయ్యాల కూడా చూసారా, మొత్తం చెక్కతో చాలా సూపర్గా చెక్కారు. చాలా బాగుందండి. అది ఒక హంస షేప్లా ఉంది. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే మనకి ధ్యాన మందిరం అనేది వస్తుందండి. ఈ రూమ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ కూర్చుని మనం ధ్యానం చేసుకోవచ్చు. చాలా మనశ్శాంతిగా ఉంటుంది. చాలా రిలీఫ్ అనేది వస్తుందండి. పిన్ డ్రాప్ సైలెన్స్తో ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇక్కడికి వస్తే.
ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్‌కి వెళ్ళగానే మనకి అమ్మవారి విగ్రహం అనేది ఉంటుందండి. అమ్మవారి విగ్రహం అయితే చాలా కళగా ఉందండి. ఇక్కడ నుంచి మొత్తం టాప్ వ్యూ మొత్తం టెంపుల్‌ది కనిపిస్తుందండి మనకి. ఇటు సైడ్ రోడ్డు, మనకి ఇందాక చూసిన మనం దుని, టెంపుల్స్ మొత్తం టాప్ వ్యూ మొత్తం కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి మనం బ్యాక్ సైడ్‌కి వెళ్ళగానే ఇక్కడ కూడా ఇలా sai baba విగ్రహం అవన్నీ ఉన్నాయండి. మనకి వాల్ మీద పెయింట్ వేసి ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆల్రెడీ చెప్పాను కదండి, పైకి వెళ్తే చెరువు వ్యూ అనేది బాగుంటుందండి. చూడండి, చెరువు వ్యూ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి చూస్తే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇదేనండి మన alampuram sai baba temple. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.